పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
చాలామంది మాట్లాడినటువంటి సిచ్యువేషన్. కానీ ఆయన చాలా చాలా మంచివాడు. ఎందుకంటే వాళ్ళ వైఫ్కి డిప్రెషన్, అట్లాగే కొంచెం మెంటల్లీ కొద్దిగా డిప్రెస్డ్ ఉంటుంది అని తెలిసినప్పటికీ కూడా చాలా ఓపికగా వాళ్ళ పిల్లల్ని కావచ్చు, అట్లాగే వాళ్ళ వైఫ్ని తేజస్విని కూడా చాలా బాగా చూసుకున్నాడు అనేటువంటి మాట చెప్తున్నారు. ఆయన స్వయంగా చెప్పడం కాదు, బిల్డింగ్లో ఒకరిద్దరు మాట్లాడినప్పుడు కూడా ఇదే మాట చెప్పిండ్రు. అంటే తనకి ఇష్యూ ఉంది, అంటే హెల్త్ ఇష్యూ తనకు ఉంది. కొంతమంది ఆ చుట్టుపక్కల వాళ్ళతోని కూడా కొన్ని గొడవలు అయినప్పటికీ కూడా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు. Because వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి మొన్న రీసెంట్లీ ఆయన ప్రెసిడెంట్ అయిన పరిస్థితి, అందరికీ అందుబాటులో ఉంటాడు, చాలా బాగా ఉంటాడు. అట్లాగే ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళ పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. అట్లాగే వాళ్ళ వైఫ్కి బాగుండదు కాబట్టి ఇప్పుడు ఈ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మా నాన్న అయినా, లేదంటే ఇప్పుడు తేజస్విని వాళ్ళ అమ్మా నాన్న అయినా ఖచ్చితంగా ఆమెతో పాటు ఉంటారు. అండ్ అట్లాగే వాళ్ళు అందుబాటులో ఉండకపోతే కూడా కంపల్సరీ మేడ్ని కూడా ఉంచుతాడు. అంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండేలాగా చూసుకుంటాడు అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. పాపం ఆయన కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ అదే చెప్తున్నాడు, నేను నా వైఫ్ని పోగొట్టుకున్నాను, అట్లాగే నా పిల్లల్ని కూడా, ఇద్దరు పిల్లల్ని కూడా పోగొట్టుకున్నాను. నిజంగా అత్యంత బాధాకరం, అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇట్లా జరుగుతుందని. ఎవ్రీడే లాగా నార్మల్గానే అనిపించింది, కానీ మరి ఏమనిపించిందో తనకు ఏమైందో ఆల్ ఆఫ్ సడన్ తెలియదు. కానీ ఇంత క్రూరంగా ఇంత కిరాతకంగా చేస్తుందని నేను కూడా అనుకోలేదు. అట్లాగే తను కూడా చనిపోతుందని ఎవ్వరం కూడా కలలో కూడా ఊహించలేదు అనేటువంటి మాట చెప్తున్నారు వాళ్ళ హస్బెండ్ గండ్ర వెంకటరమణారెడ్డి. ఇక ఈ అమ్మాయి వాళ్ళ మమ్మీ, అంటే ఈ పిల్లలకు అమ్మమ్మ అనుకోవచ్చు, మా అల్లుడు చాలా మంచివాడు, అసలు ఎక్కడ కూడా మా అమ్మాయి అలా ఉన్నా కూడా కసురుకోవడం కానీ, లేకపోతే కోప్పడ్డం కానీ, ఇంకేదన్నా మీరు తీసుకెళ్ళిపోండనో, నేను ఉండలేననో, లేకపోతే వీళ్ళెవరు వద్దనో ఇట్లా ఎప్పుడు కూడా అనడు. చాలా బాగా చూసుకుంటాడు, మా అల్లుడు చాలా మంచోడు, దేవుడు అన్నటువంటి మాట స్వయంగా వాళ్ళ అత్తమ్మ చెప్తోంది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, తేజస్విని ఎవరైతే మదర్ ఉన్నారో ఆమె ఎవరైతే చనిపోయిందో ఆమెకి హెల్త్ ఇష్యూ ఉంది. ఎన్నిసార్లు ఎన్ని డాక్టర్స్కి చూపినా కూడా ఆమె అంటే మార్పు రాలేదు, మానసికంగా ఆమెకు ప్రాబ్లం ఉంది. అయినా సరే మా అల్లుడు చాలా బాగా చూసుకున్నాడు, మా అమ్మాయిని కావచ్చు ఈ పిల్లల్ని కావచ్చు, ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయలేదు అని స్వయంగా తేజస్విని వాళ్ళ అమ్మ చెప్తోంది. ఈ ఈ ఇక్కడ అసలు ఏం జరిగిందో, మరి ఎందుకని ఈ డిసిషన్ తీసుకుందో కూడా మాకే అర్థం కావట్లేదు. ఆల్ ఆఫ్ సడన్ ఇదంతా జరిగిపోయింది అన్నటువంటి మాట చెప్తున్నారు. అట్లాగే పాపం చిన్న కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న కుమారుడిది రేపు బర్త్డే అట.
బర్త్డేకి సంబంధించి బట్టలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. ఇక అందరూ వీళ్ళ అమ్మమ్మ కావచ్చు లేకపోతే నానమ్మ కావచ్చు, ఇంకా జస్ట్ ఇవాళ వచ్చే వాళ్ళము, రేపే బర్త్డే కాబట్టి ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది, అసలు మాకే అర్థం కావట్లేదు, ఇంత సడన్గా ఇది ఏంటి అసలు మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది అన్నటువంటి మాట స్వయంగా తేజస్విని వాళ్ళ అమ్మ చెప్తుంది. అంటే ఈ ఇన్సిడెంట్లో ఆమెకు మానసికంగా బాలేదు కాబట్టే మరి ఏమనిపించిందో ఏంటో తెలీదు, కానీ అత్యంత కిరాతకంగా వాళ్ళ పిల్లల్ని అయితే చంపేసింది. ఆ తర్వాత తను కూడా బిల్డింగ్ పైనుంచి దూకి చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
ఇద్దరు పిల్లల్ని నరికేసి ఆమె పై పైనుంచి దూకేసింది.
సార్, మీరు ఏ ఫ్లోర్లో ఉంటారు సార్?
నేను third floor,
Third floor. వీళ్ళు ఉండేది Second floor.
second floor.
Sir, ఎట్లా ఉండేది? తనకేదో ఇష్యూ అని అంటున్నారు, ఏంటి సార్?
అప్పుడప్పుడు మానసికంగా ఏదో ఉండేదని అంటుంటారు కానీ మరి తెలియదు ఎగ్జాక్ట్. బయటికి కూడా ఎప్పుడు రాకపోయేది ఎక్కువ.
అసలు మింగిల్గా ఓకే, మింగిల్ కాకపోయేది.
అసలు అంటే వచ్చేది అందరితోటి కొంచెం మింగిల్ కాకపోయేది. అప్పుడప్పుడు అంటే ఏదన్నా గ్రూప్ ఈవెంట్స్ అవుతాయి అప్పుడప్పుడు వచ్చేది, కానీ అంత ఎక్కువ ఉండకపోయేది యాక్టివ్.
అవును, ఓకే. మరి పిల్లలు సార్
పిల్లలు కిందకి వచ్చి ఆడుకునేవాళ్ళు.
ఆడుకునేవాళ్ళు, they are normal.
Yeah,
కానీ ఐస్కి సంబంధించి ఏదో ఇష్యూ
ఏదో ఉంది అని అంటున్నారు, కాకపోతే ఇక వాళ్ళ గురించి ఎగ్జాక్ట్లీ అంద అందరికీ చెప్పరులే కదా.
అవునా? అంటే మీకు అట్లా ఏమైనా అనిపించిందా సార్?
పిల్లలు అయితే అనిపి అంటే ఎగ్జాక్ట్ చెప్పలేం కదండి, వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ ఎలా ఉన్నాయి అనేది చెప్పలేం కదా.
ఇంట్లో ఇష్యూస్ అని కాదు కానీ బయటకు వచ్చి ఆడుకునే వాళ్ళు కదా సార్?
నార్మల్గా ఆడుకుంటాళ్ళు, ఈవినింగ్ వాళ్ళ ఆమె తీసుకొచ్చి ఆడిపించేది.
ఓకే, అచ్చా, ఓకే,
కొంచెం నాకు పెయిన్ వస్తుంది.
అచ్చా, ఓకే. సో అది సిట్యుయేషన్. సో ఇక్కడున్న బిల్డింగ్లో సో బిల్డింగ్లో ఉన్నటువంటి ఓనర్ కూడా అదే చెప్తున్నారు సార్. టూ not ఫోరా సార్? వాళ్ళ ఫ్లోర్ వచ్చేసి టూ not ఫోరా? జీవి రెడ్డి అంటే జీవి రెడ్డి మీన్స్
గండ్ర వెంకటరమణారెడ్డి వాళ్ళ హస్బెండ్ ఫార్మాలో చేస్తాడు.
గండ్ర వెంకటరమణారెడ్డియా? తను ఏం చేస్తారు సార్? ఫార్ములా చేస్తారు. ఓకే, వాళ్ళతోని ఏం ఇష్యూ లేదు. వాళ్ళు అందరు కలిసి ఉండేవాళ్ళ? అంటే హస్బెండ్ కూడా ఉండేవాళ్ళ?
ఇక్కడే ఉంటారు, నలుగురు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారు. అచ్చా, ఓకే. యా,
ఆయన ప్రెసిడెంట్ యాక్చువల్లీ.
తనే ప్రెసిడెంటా? ఓ నో, ఓకే. మీకు ఎట్లా ఎట్లా ఉండేవాడు సార్ తను?
జనరల్గా మాట్లాడేవాళ్ళం అంతేగాని ఇష్యూస్ అలాంటివి మనకు బయటికి తెలియపోయి,
అంతే. అంటే మీకు ఎక్కడ ఏమున్నా సరే తనే కదా హ్యాండిల్ చేయాలి జనరల్ అయితే.
అంటే రీసెంట్గానే తీసుకోండు.
వన్ జీరో త్రీనా సార్?
యా,
సార్ ఏమైంది సార్ అసలు?
వీళ్ళు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ దాకా ఉన్నారు. మేము ఫస్ట్ వీళ్ళే ఆక్యుపై చేసింది అపార్ట్మెంట్లో, తర్వాత నేను ఆక్యుపై చేసిన. వాళ్ళు నాకు ఫ్రెండ్స్. ఆయన టూ జీరో త్రీ అయినా వెంకటరెడ్డి చాలా పేషెన్స్గా ఉంటాడు.
అచ్చా, అవునా? అచ్చా.
కానీ ప్రాబ్లం ఏంటంటే వైఫ్కి కొంచెం ఇబ్బంది ఉండే, is not stable, అంత కంట్రోల్ ఉండేది కాదు. మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి ఆమెకి, కిడ్స్కి కూడా ఆరోగ్యం బాగుండేది కాదు. Is full of control, but కాకపోతే ఏమైందంటే వాళ్ళ మామగారు కూడా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు, అంతా బాగానే ఉండేది. ఈ మధ్యన కొంచెం ఆమెకి ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేస్తే ఒక సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు ఇంకో కేర్ఫుల్ కూడా చూసుకునేటోళ్ళు.
కానీ ఈ వర్క్ ప్రెషరు, పిల్లలకి ఒంట్లో బాగుండకపోవడం, ఇక అందరి మీద ఒత్తిడి పడ్డది. ఈ మధ్యలో వాళ్ళ మా అత్తగారు కూడా మొన్ననే ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా ఉండేది ఆమె కూడా హెల్ప్ చేయడానికి. మనోడు కూడా మెయిడ్ని పెట్టిండి చూసుకోవడానికి ట్రై చేసిండు. కానీ ఇక ఆ ప్రెషర్లో వీళ్ళు కొంచెం అందరికీ ప్రెషర్ ఉండే, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి ప్రెషర్ ఉంది. ఈమె వాళ్ళ నా అమ్మమ్మ అనుకుంటా, నా అమ్మమ్మ నా ఫోర్ మంత్స్ దాకా ఉండి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ వద్దామని ఈ మధ్యలో ఈమె ఇట్లా చేసుకుంది.
అచ్చా, ఏ ఏం హెల్త్ ఇష్యూస్?
పిల్లలకి పెద్ద పిల్లగాడికి ఆస్తమా ఉన్నట్టుంది.
ఓకే.
ఈమెకేమో mentally she not completely stable.
అచ్చా, ఓకే.
అప్పుడప్పుడు బాగుంటుంది, అప్పుడప్పుడు మంచిగా ఉంటుంది.
మరి ఐస్కి సంబంధించి ఏదో ఇష్యూ ఉంది, కళ్ళు కనబడవు.
not sure ఆమెకి, నాట్ షూర్. ఆమెది కొంచెం ఇన్కన్సిస్టెంట్గా ఉండే ఆమెది కూడా అన్ని ఇష్యూస్ ఉన్నాయి ఆమెకి.
అవునా? అచ్చా, ఓకే. మరి అంత దారుణంగా చంపే అంత అంత ఎట్లా ఆలోచించారు?
అంటే she టెరిబుల్, ఆమె టెరిబుల్గా ఉండేది. మేము కూడా యాక్చువల్
అంటే కొట్టడం చేయడం చేస్తుందా?
పిల్లల్ని బాగా కొడుతుంది, అంటే ఎక్కువ బ్రూటల్గా కొట్టేది కాదు ఎప్పుడు, అంత ఇంత డ్రాస్టిక్ ఎప్పుడు రియాక్ట్ కాలేదు ఆమె. This is first time. కాకపోతే అపార్ట్మెంట్ వాళ్ళు అందరం చాలా కోఆపరేట్ చేసినాం వాళ్ళకి. చాలా ఇన్సిడెంట్లు కూడా అయినాయి, చాలా మందికి పర్సనల్ కూడా వెళ్ళింది. అందరం కంట్రోల్ చేసుకొని కొంచెం కోఆపరేటివ్గా ఉండాలని కాలనీ వాళ్ళు కూడా చాలామంది కోఆపరేట్ చేశారు.
అచ్చా, అవునా?
ఆమెకి ఆమె అట్లా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఉండేవి. కాలనీ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. కానీ బట్ this time ఆమె చాలా ఓవర్గా రియాక్ట్ అయింది.
అచ్చా, ఓకే. అంటే ఇంకోటి ప్రచారం ఏం జరుగుతుందంటే సెకండ్ మ్యారేజ్ అని అంటున్నారు తనకి, అవునా?
యాక్చువల్గా మనకు అంత డీటెయిల్గా తెలియదు, but he's full of responsible ఉండేటాడు. నాకు కొంచెం చాలా క్లోజ్, చాలా కాదు. నేను కూడా చాలాసార్లు డిప్రెస్గా డిప్రెషన్కి వెళ్తే చెప్పేవాడిని. చాలా హీఈస్ వెరీ స్ట్రాంగ్ యాక్చువల్గా.
అచ్చా.
ఎవరు ఇప్పుడు వైఫ్ని ఎవరైనా జనరల్గా మెంటల్ ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు, ఆయన అట్లా కాదు. నా వైఫ్ నా దగ్గర ఉండాలి, నేను చూసుకోవాలి, కొంచెం చూసుకోవాలి. కాకపోతే ఈయన ఓవర్ కాన్ఫిడెంట్ అనిపించింది. మ్యాడ్నెస్ని కూడా కంట్రోల్ చేసుకుందాము, నేను హ్యాండిల్ చేసుకుంటా, నా పిల్లలే నా వైఫ్ అని ఎక్కువ ఓవర్గా వెళ్ళడం వల్లనే ఇవన్నీ జరిగినాయి.
పిల్లలు ఎట్లుండే సార్?
పిల్లలు చాలా బాగుంటారు, అద్భుతంగా ఉంటారు. చిన్న పెద్దవాడు చాలా బాగుంటాడు. వాడికి అసలు నొప్పి చిన్న తగిలినా ఇబ్బంది పడేటాడు, వానికి ఎక్కువ హిట్ అయింది. ఆ పిల్లోడు నేను కింద వచ్చి ఈ మధ్య చూసే లోపల వన్ జీరో ఎయిట్కి హండ్రెడ్కి కాల్ చేసే లోపల వాళ్ళు అక్కడ అట్లా జరిగింది. ఇక ఇద్దరు ముగ్గురు వెళ్ళి లోపలికి వెళ్ళి భయపడ్డారు. నేను వెళ్ళి లోపలికి వాడు కొంచెం నాకు క్లోజ్ చిన్నోడు, వాడిని వాడు కొంచెం బ్రీతింగ్ తీసుకుంటే చూసిన ఇబ్బంది పడుతుండని అవి బెడ్షీట్లు అవన్నీ తీసుకొని ముగ్గురం నలుగురం కలిసి తీసుకొని వన్ జీరో ఎయిట్లో చూసినాం.
అచ్చా,
వాడు స్ట్రెచ్చర్ మీద తీసే వరకు బ్రీతింగ్ చేసిండు వన్ జీరో ఎయిట్లో ఆక్సిజన్తో. ఈ స్ట్రెచ్చర్ మీద పెట్టిన వన్ మినిట్ ఆ లోపలికి వెళ్ళే లోపలనే సిపిఆర్ చేసినా కూడా దొరకలే వాడు పల్స్. అది కాదు అప్సెటింగ్ ఉండే మాకు సార్.
ఓకే. ఎందుకు సార్ అంటే కత్తులు ఏం కత్తి అసలు?
అసలు మేము కూడా సర్ప్రైజ్ ఏంటంటే అసలు అంత పెద్ద కత్తి ఆమెకి ఎట్లా దొరికింది అనేది క్వశ్చన్. ఆమె ఎంత రూడ్ ఉన్నా ఆమె ఏం దొరికినా దొరకకపోయినా అట్లా కొడుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయాలి అసలు. This is she C ఆమె ఓన్ కిడ్స్ని అట్లా చేసుకుందంటే that is really madness.
ఎంత భయానకంగా ఉండే లోపల
చాలా ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ భయపడ్డారు. అసలు యాక్చువల్గా దీనికన్నా ముంగడ ఫోర్ మంత్స్ ముందు అందరు లేడీస్ కలిసి ఆమెకు సపోర్ట్ ఇద్దామని కూర్చొని మీటింగ్ చేసుకుందాం అనుకున్నారు. మేము అందరం ఒక ఇద్దరు ముగ్గురం డిసైడ్ చేసుకొని అట్లా కుదరదు, ఇది వాళ్ళ పేరెంట్స్ పర్సనల్ ఇష్యూస్ కాబట్టి వాళ్ళకి వదిలేయండి అని అన్నాం. కానీ బయట వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఎవరు ఎట్లా తీసుకుంటారో తెలియదు కదా.
అవును.
Somebody will take advantage, somebody will take some other way కదా. అందుకని మేము తీసుకోలే. వాళ్ళ మా వాళ్ళ తేజ అమ్మాయి పేరు, వాళ్ళ నాన్నగారికి చెప్పినాము, ఆయన హ్యాండిల్ చేసుకుంటా అన్నాడు. బట్ యాక్చువల్ చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫుల్ ప్రెషర్ అయిపోయింది. వాళ్ళు కూడా తీసుకునేటట్టు లేరు. అమ్మాయి చేసేది మా అరాచకంగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది.
అవునా?
ఎప్పుడు పార్ట్నర్స్ పార్ట్నర్తో ఇష్యూ ఉండేది.
అచ్చా.
పార్ట్నర్ కూడా సపోర్టివ్ ఉండేటోడు. See, everybody is no not not no one is perfect in this world, right? So ఆయనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆఫీస్ ప్రెషర్, పిల్లల్ని చూసుకోవడం, మ్యాడ్నెస్ని కంట్రోల్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్. ఈ అతనికి చెప్పినాం కానీ ఆయన కూడా కంట్రోల్ చేసుకున్నాను అనుకున్నా కుదరలే.
అటు అత్తగారి వైపు అండ్ తన వైపు.
అందరికి ఆయనకు అందరికీ సపోర్ట్ చేసేటోళ్ళు. He is good at everything. ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఆయన ప్రెసిడెంట్.
అచ్చా, ఓకే ఓకే అచ్చా
అపార్ట్మెంట్ బాగా చూసుకునేటోడు, కాస్ట్ కంట్రోల్ కూడా బాగా చేసేటోడు. He is good, he no complaints on him. ఏమంటే అమ్మాయిది అందరి మీద ప్రెషర్ అయిపోయింది. స్ట్రీట్లో ఎవరైనా డిస్కస్ చేస్తే ఆమె గురించి మాట్లాడుకున్నాను అనుకుంటుంది. అట్లనే ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు అయినాయి. చాలామందికి పక్కన బిసైడ్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా తెలిసింది.
అచ్చా, ఓకే.
నాకు యాక్చువల్గా ఏంటంటే నేను నా క్లోజ్ ఫ్రెండ్ అయినా కిడ్నీ ఫస్ట్ చెప్పగానే ఏడ్చుకుంటారే, నువ్వు ఏదో ఒకటి చేయరా ఏదో ఒకటి చేయరా అంటే నేను బిల్లు బిల్లియన్ పట్టుకొని వెళ్ళిపోయాను నేను. కానీ వాడు అక్కడ స్ట్రెచ్చర్ బీడ పెట్ట ముందే చనిపోయేసరికి నేను కూడా అప్సెట్లో ఉండిపోయాను.
వాళ్ళ హస్బెండ్ ఉండేనా ఇన్సిడెంట్?
లేడు, ఆఫీస్లో ఉన్నాడు. అప్పుడే వస్తాడు మనోడు, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇంట్లో ఉండేవాడు యాక్చువల్గా.
ఆహా, అచ్చా,
అన్నాడు నాతో, అరే ఏమేం చేసి ఈ పిచ్చిది ఏం చేసిందో చూడరా కొంచెం అని అంటే నేను పోయినా చూసుకున్నా. అప్పటి లోపల ఇద్దరు ముగ్గురు పోయారు కానీ but no one could able to step inside. పెద్దోడు మొత్తం హాఫ్ లీటర్ వన్ లీటర్ దాకా బ్లడ్ అంతా బ్లీడ్ అయిపోయి ఉండే.
అబ్బా,
కానీ లోపలికి వెళ్ళి లోపల ఇన్సైడ్ వాడు కార్నర్లో వాడు బ్రీత్తో ఉన్నాడని ఎవరు గెస్ చేయలేడు. ఆ బ్రీతింగ్ సౌండ్తో నేను వెళ్ళడం వల్ల నాకు తెలిసింది, కానీ లేకపోతే ఎవరు no one could find it. ఇంకో టూ మినిట్స్ ముంగట తీసుకోపోయింటే చిన్నోడు బతికేటోడు అనిపించింది.
బతికేటోడా?
అది అనిపించింది మాకు. వన్ జీరో ఎయిట్ వాళ్ళు కూడా ఫాస్ట్గా వచ్చారు. ఇక అంతా బ్యాడ్ లక్ అని ఉంది.
ఏ ఏం చదువుతున్నారు సార్ వాళ్ళు?
పిల్లోడు ప్రిపేర్ సెకండ్ అనుకుంటా, పెద్దోడు ప్రిపేర్ థర్డ్ అనుకుంటా. ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ మధ్యలో ఉంటారు ఇద్దరు, అంతే ఏముండదు.
ఓకే, అంతే.
పిల్లలు చాలా బాగుంటారు, మంచిగా ఉంటారు.
అచ్చా, ఓకే ఓకే. పిల్లలకు కూడా ఏదో ఇష్యూ ఉంది, ఐస్ కనిపించవు, డ్రాప్స్ వేయాలి, ఏదేదో ప్రచారం, అది కరెక్ట్?
పెద్ద పెద్ద పిల్లగాడికి సి ఇక్కడ ఏంటంటే ఎవరికి లోపల ఏముందో తెలియదు, అందరూ అన్పాపులర్ అన్నీ అన్నీ చేస్తూ ఉంటారు. He is very good father, ఆమె కూడా very good mother. It's all madness. ఆమె ఆమె అన్సర్టినిటీని కూడా ఆమెను కూడా పుష్ చేయలేము కదా. ఇన్ని రోజులు బాగానే చూసుకుందామా. She good, she delivered two babies, seven years దాకా చూసుకుందంటే she not a mad mom, right? She also did. మెంటల్గా అన్స్టేబుల్ ఉంటే ఇక తను కూడా ఏం చేయగలదు. We can't blame any one.